వాళ్ళు
ఓకే మొత్తం.
వాళ్ళు రాని ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు.
అయ్యా శివాజీ సేన గారు. జై గురుదత్త. జై గురుదత్త. హిందూ జన జాగృతి హైదరాబాద్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్ నుండి భాగ్యనగర్ నుండి వచ్చాము, హిందూ జనజాగృతి సమితి నుండి.
సంతోషం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఏదో ఫైవ్ మినిట్స్ అవుతుంది.
ఇటువంటి మీరు దేవాలయాలు చూసారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇటువంటి భోజనాలు పెడతారు ఎక్కడైనా?
అసలు ఏ దేవాలయం
ఏ దేవాలయంలో పెడుతున్నారా? మరి దోపిడీకి దోపిడీ వ్యవస్థగా మారిన ఈ బాసర క్షేత్రంలో ఉన్నటువంటి తిమింగలాల పైన ఎటువంటి చర్య తీసుకుంటారు మీరు? వారణాసి నుంచి వచ్చారా? మీరు ఎక్కడ? ఈ తిమింగలాల పైన అంత నాకు తెలుసు, నువ్వు నన్ను బాగా తీసుకో, అన్నిట్లలో హైలైట్ నన్ను చెయ్యి, నీ వల్లనే అయితే చెయ్యి,
దీంట్లో లేదు, లేదు, మీలాంటి వాళ్ళు ఐడియాలు కావాలి, మాట్లాడేవాడే కావాలి.
అదే చెయ్యి. ఆటోమేటిక్గా అవుతారు ఇట్లాంటి వాళ్ళు.
మరి ఆ, మరి మేమంతా ఎంక్వైరీ నడిపిస్తాం మిమ్మల్ని.
సార్ ఇక్కడ నుంచి
ఒక్క నిమిషం అట్లా ఉండండి అన్న, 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 అట్లా ఉండండి, అట్లా ఉండండి. ఓ వీడియో తీయండి.
ఒక వీడియో తీసుకుంటారు.
అన్న, అన్న ఉంటే ఒక్క నిమిషం అట్లా ఉండండి. ఒక ప్రధానమైన సమస్య ఉన్నది. హిందూ సంఘాలు కష్టపడుతుంటే వీళ్ళంతా ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారు కదా, బ్రాహ్మణ పురుషులే అని ఎందుకు ఇచ్చారు?
రికార్డ్ రికార్డ్ చేయండి.
అదే ఈ టెంపుల్ సాంప్రదాయాలు ఉంటాయి.
ఏ టెంపుల్ సంప్రదాయంలో ఉంది?
ఎట్లయినా
ఎండోమెంట్ యాక్ట్ లో హిందూ బ్రాహ్మణులు మాత్రమే అర్చకులు అని చెప్పిన ఇక్కడ ఉందా చట్టంలో?
ఆ టెంపుల్లో శాస్త్ర ప్రకారం ఏ టెంపుల్ ఆ టెంపుల్
ఏ టెంపుల్ శాస్త్రం ప్రకారం? ఎక్కడ టెంపుల్ లేదు, ఏ టెంపుల్ కూడా బ్రాహ్మణుడు అనేది లేదు.
దాని మీద ఆఫీస్ కూడా చేయొచ్చు కమిషనర్ ఆఫీస్ చేసి దాని మీద చేస్తారు.
అన్న మీరు ఈ నోట్ చేయండి, ఎండోమెంట్ యాక్ట్ లో కులాలు లేవు.
సార్ చెప్పి అన్ని కూడా నాకు గుర్తుకున్నాయి, అవన్నీ కూడా తీసుకెళ్దాం.
ఇక్కడ మా దగ్గర కాదు, దీని మీద మీరు ఇమీడియట్గా అన్ని టెంపుల్ ఇచ్చారు. ఇప్పుడు మొత్తం నోటిఫికేషన్ అన్ని టెంపుల్ ఇస్తున్నారు. ఒకటి
అవును, మాకు నేను ఇక్కడ ఇక్కడ చదివినా
మొత్తం వేములవాడ అయింది, యాదగిరిగుట్ట, కాళేశ్వరం.
ఇది వెనకగా తీసిర్రా మ్యాటర్.
అంతే. అయితే మామూలుగా ఇప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. నోటిఫికేషన్ ఎవరంటే దాన్ని వేదాల్లో ప్రావీణ్యం ఉన్న వాళ్ళు, లేదంటే స్తోత్రాలకు సంబంధించిన అంశం ఉన్న వాళ్ళు మరి వేద పండితులుగా ఉంటారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే దేవాదాయ శాఖలో బ్రాహ్మణులు మాత్రమే పూజించాలనే చట్టము లేదు.
షోడప ఉపచారాలు ఎవరైతే వస్తాయో షోడోపచార పూజలు చేసి వాళ్ళు వ్యసనాలు లేకుండా మద్యమాంసాలు ముట్టకుండా పూర్తిగా నిష్ఠతో ఉన్న వ్యక్తులు ఆ యొక్క దేవతా విగ్రహం ఏదైతే స్మార్త, వైష్ణవ, శాక్తేయ, శ్రీ వైష్ణవ ఇట్లా దేవాలయాలు ఉన్నాయో ఆ ఆచారాలకు ఆగమ శాస్త్రాలకు అనుసారంగా విద్య నేర్చుకుంటారో, ఆ వేద విద్యను అభ్యసిస్తారో అట్లాంటి వ్యక్తి ఏ కులం వాడైనా ఆ దేవాలయంలో నిర్మాణం చేయవచ్చు, అతన్ని అక్కడ నియమింప చేయవచ్చు. కానీ కొందరు ఏం చేస్తున్నారంటే ఈ మధ్య నేను చూడడం జరిగింది, బాసర వాళ్ళు ఇచ్చిన దాని నోటిఫికేషన్లో బ్రాహ్మణులు అని చెప్తున్నారు. బ్రాహ్మణులు అని పెట్టడము తప్పు, బ్రాహ్మణులు కాదు. వేదానుసారము జన్మనో జాయతే శూద్రః కర్మనో జాయతే ద్విజః. వేదం నేర్చుకున్నవాడు, బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు, షోడ ఉపచార పూజలు వచ్చినవాడు, శాస్త్రం గురించి అవగాహన కలిగిన వాడు, భగవత్ మీద భగవంతుని ప్రేమ కలిగిన వాడు, ఎటువంటి వ్యసనాలు లేనివాడు మాత్రమే పూజారిగా నియమింపబడతాడు. కాబట్టి దాన్ని అనుసరించి దేవాదాయ శాఖ ఎట్టి విషయాన్ని గమనించి ఏ కులాలకు అతీతంగా మీరు ఆల్రెడీ చట్టంలో ఎక్కడ కూడా ఒక కులానికి అని లేదు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఒక అర్చక నలుగురు పరిచారిక పరిచారకులకు ఉన్నారో వాళ్ళని కులాలకు అతీతంగా మీరు తీసుకోవాలా. ఎవరికైతే వేద విద్య వస్తుందో, ఈ యొక్క పూజల పట్ల పూర్తి అవగాహన ఉన్నదో వాళ్ళని మీరు ఎగ్జామ్ పెట్టి ప్రవేశ వర ప్రవరానికి సంబంధించిన అంశంలో ఎవరైతే ఉత్తీర్ణ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి తీసుకోవాల్సిందిగా కులాలను ఎంటగట్టకూడదని చెప్పేసి తను తెలియజేస్తున్నాం.
ఏదైతే అక్షరాభ్యాసం జరుగుతుందో దాన్ని మీరు ఉచితంగా చేయండి. దీనివల్ల దేశంలో ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసిన వాళ్ళు అవుతాము. దేవాదాయ శాఖ అంటే కేవలము ఇది ఒక డబ్బుల కోసము, ఆదాయం కోసం ఉన్నట్టు ఇక్కడ కంప్లీట్గా కనిపిస్తుంది. దయచేసి ఈ రెండు డిమాండ్లని మీరు పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. జై శ్రీరామ్. శ్రీ సరస్వతీ దేవి నమః.